మందకృష్ణ మాదిగపై ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి చైర్మన్ చెన్నయ్య ఫైర్ అయ్యారు. మందకృష్ణ మాదిగ బీజేపీతో కుమ్మక్కై దేశంలోని దళిత వర్గాలకు భవిష్యత్తులో రిజర్వేషన్లు లేకుండా కుట్ర చేస్తున్నారని చెన్నయ్య ఆరోపించారు. వర్గీకరణను మాదిగ సామాజిక వర్గానికి చెందిన నేతలే అడ్డుకున్నారని ఆయన అన్నారు. దేశం మొత్తం మాదిగలు వర్గీకరణను వ్యతిరేకిస్తుంటే వివేక్ వెంకటస్వామితో సహా మాల ప్రజా ప్రతినిధులపై హైదరాబాద్ హయత్ నగర్ లో హిందూ ధర్మ రక్షణ సమితి ఆధ్వర్యంలో భారీ నిరసన ర్యాలీ నిర్వహించారు. బంగ్లాదేశ్ లో హిందువులపై, హిందూ దేవాలయాలపై జరుగుతున్న దాడులు, అఘాయిత్యాలను ఖండిస్తూ నిరసన ర్యాలీ చేపట్టారు. బంగ్లాదేశ్ లో మైనార్టీలుగా ఉన్న హిందువులపై రిజర్వేషన్ల విషయంలో ఇలాంటి దాడులు చేయడం సరైంది కాదని ధర్మరక్షణ సమితి కార్యకర్త మండిపడ్డారు. ఇలాంటి దాడులకు పాల్పడితే సహించేది లేదన్నారు. ఒకప్పుడు భారతదేశంలో భాగంగా ఉన్న బంగ్లాదేశ్ విడిపోయిన తర్వాత రిజర్వేషన్ల కోసం హిందువులపై దాడులు చేయడం హేయమైన చర్య అని, ఇలాగే కొనసాగితే తెలంగాణ కాంగ్రెస్ మహిళా అధ్యక్షురాలు సునీత సొంత పార్టీపై హాట్ కామెంట్స్ చేశారు. తనను అధ్యక్ష స్థానం నుంచి తప్పించాలని కుట్ర జరుగుతోందని ఆమె అన్నారు. నారీ న్యాయ్ గురించి రాహుల్ గాంధీ గొప్పగా చెబుతున్నారని, కానీ తెలంగాణ కాంగ్రెస్ లో ఆ నారీ న్యాయ్ ఎక్కడా కనిపించడం లేదని ఆమె అన్నారు. మీడియాతో చిట్చాట్ సందర్భంగా తెలంగాణ కాంగ్రెస్ మహిళా అధ్యక్షురాలు సునీతారావు భావోద్వేగానికి గురయ్యారు. దశాబ్దాలుగా పార్టీ జెండాను మోస్తూ కష్టపడ్డ వారికి కాంగ్రెస్ లో న్యాయం జరగడం లేదని, అసలైన కార్యకర్తలకు పార్టీలో అస్సలు విలువ లేదని సునీత బాధపడ్డారు. ఇతర పార్టీల నుంచి, ముఖ్యంగా బీజేపీ నుంచి మంచి అవకాశాలు వచ్చినా తాను పార్టీ మారలేదని సునీత అన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో సైతం ఖచ్చితంగా ఓడిపోయే గోషామహల్ సీటు ఇచ్చి తనకు అన్యాయం చేశారని, ఇప్పుడు పార్టీలో ఉన్న తెలంగాణ కాంగ్రెస్ మహిళా అధ్యక్ష పదవి నుంచి కూడా తొలగించాలని చూస్తున్నారని సునీతారావు బాధపడ్డారు. హైదరాబాద్ ఎల్బీ నగర్ లో బీజేపీ మహిళా మోర్చా రాష్ట్ర అధ్యక్షురాలు శిల్పారెడ్డి ఆధ్వర్యంలో స్కూటీ ర్యాలీ నిర్వహించారు. హర్ ఘర్ తిరంగా జెండా ఏర్పాటు చేయాలని ప్రధాని మోదీ పిలుపు మేరకు ప్రతి ఇంటికి జెండాలను పంపిణీ చేస్తున్నట్లుగా శిల్పారెడ్డి తెలిపారు. ప్రతి జిల్లా కేంద్రాల్లో తిరంగా ర్యాలీ నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ నెల పదమూడు, పద్నాలుగు, పదిహేనున ప్రతి ఇంటిపైన జాతీయ జెండా ఎగురవేయాలని తెలిపారు.
యూనివర్సిటీలో ఏబీవీపీ ఆధ్వర్యంలో నిరాహార దీక్ష చేపట్టారు. రాష్ట్రంలోని పలు యూనివర్సిటీలకు వీసీలను నియమించాలని ఏబీవీపీ డిమాండ్ చేసింది. యూనివర్సిటీల్లో శాశ్వత ప్రాతిపదికన వీసీలను నియమించాలని అనేకసార్లు కాంగ్రెస్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసినా పట్టించుకోవడం లేదని ఏబీవీపీ నాయకులు మండిపడ్డారు. వీసీలు లేకపోవడంతో ఆయా యూనివర్సిటీల్లో విద్య, మౌలిక సదుపాయాల కల్పన పడకేసిందన్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా విద్యార్థుల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. హైదరాబాద్ హబీబ్ నగర్ పిఎస్ పరిధిలో షాపుల వద్ద రిజ్వాన్ అతని వైట్నర్ గ్యాంగ్ డబ్బుల వసూళ్లకు పాల్పడుతోంది. డబ్బులు ఇవ్వని పలువురిపై వైట్నర్ గ్యాంగ్ దాడులకు పాల్పడింది. పోలీసులకు ఫిర్యాదు చేయగా తిరిగి వచ్చి తమపై ఫిర్యాదు చేస్తావా అంటూ ఇరవై ఐదు మంది వైట్నర్లతో కలిసి రిజ్వాన్ మూకుమ్మడిగా దాడికి దిగారు. దాడిపై పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.